Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి శుభవార్త రావడం జరిగింది. ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. సో పంచాయతీ ఎన్నికల కంటే ముందే విడుదల చేస్తారా, తరువాత విడుదల చేస్తారా, ఈ పథకానికి అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మహిళల కోసం ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది mahalakshmi scheme గురించి. సో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల సహాయం చేయబోతున్నారు. గవర్నమెంట్ ఇప్పటి వరకు Indiramma house, double bedroom house, gas, current, ఉచిత బస్ ప్రయాణం వంటి చాలా స్కీమ్స్ అయితే అమలు చేసింది. సో ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నది mahalakshmi scheme గురించి. సో దీనిపై అధికారిక ప్రకటన చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం సెప్టెంబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తయ్యాకే ఈ యొక్క స్కీమ్ని విడుదల చేసే అవకాశం ఉంది. ఈ స్కీమ్ కింద మహిళలకు ప్రాధాన్యత ఇస్తారు. సో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు, ఉద్యోగం లేని మహిళలు, రాజీవ్ గాంధీ ఆపర్చునిటీ లిస్ట్లో ఉన్నవారు కూడా ఇందులో ఉంటారు. సో అలాగే ట్రాన్స్జెండర్లకు మహిళలు ఉంటారు కదా, వాళ్ళు కూడా అర్హులే. కనీసం పంతొమ్మిది సంవత్సరాలు నిండిన వారు ఉండాలి. అయితే కొన్ని అర్హతలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షన్ పొందుతున్న వారు, ఆదాయ పన్ను చెల్లించేవారు, రిటైర్డ్ ఉద్యోగులు ఈ స్కీమ్కి అర్హులు కారు అని ప్రభుత్వం తెలిపింది. సో మొత్తానికి ఈ అప్డేట్ పంచాయతీ ఎన్నికల తరువాతనే స్పష్టత వస్తుంది. కానీ మేబీ మనకు ఒకవేళ ఎన్నికల కంటే ముందుగా కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏమైనా అప్డేట్స్ వస్తే కనుక నేను ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ చేసి చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.